హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు అయితే చూడండి, నేనైతే tuna fish బుర్ర తెచ్చాను అనమాట. ఇది అయితే మా అక్క వాళ్ళు ఇచ్చారు. చూడండి ఎంత ఉందో. ఇప్పుడు దీన్ని అయితే మనం
ఎలా ఉంది చేప? ఎలా ఉందా?
కటింగ్ చేస్తాను. కటింగ్ చేసి ఏంటంటే tuna fish అనేది ఎలా వండుకున్నా చూపిస్తాను. అలాగే చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో, చాలా బాగుందండి. tuna fish చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా మంచిది అనమాట, హెల్త్కి చాలా మంచిది.
సరిపోతుంది కదా చూడు ఈ సైజ్ ముక్క.
చాలు మొత్తం సైజ్.
మరి బుర్రంతలా పడేద్దామా? బుర్రలో తల మాసం ఉంది కానీ మనకి చాలా ఎవరు చాలు, మూడు మూడు సార్లు కడిగాం కదా. ఓకే చాలు రెడీ.
tuna fish కదానండి, దీనికి బ్లడ్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందువల్ల మూడు సార్లు కడిగానండి. చేపలు అయితే బాగా కడిగేస్తానండి. ఇప్పుడు అయితే మధుని గారు అయితే చేపల తర పెడతారు. చూడు, మా అబ్బాయిని పిలిస్తే రావట్లేదు చూడండి, సిగ్గుపడిపోతాడు అనమాట.
చేపలు ఎక్కువ చేపలు తిని మానేసాను.
వీడైతే అండి ఫస్ట్ మాట చేపలు పీతలు ఏమైనా తినేవాడు అనమాట.
నేను మేడం చెప్తున్నాను చేపలు
చికెన్ తినేవాడు, ఎక్కువ తినేవాడు. అలాంటిది ఇప్పుడు చేపలు చారే తినండి. మరి స్కూల్కి వెళ్ళిన కాడి నుంచి మొత్తం చేపలు మానేశారనమాట. ఇప్పుడైతే చూడండి మధుని గారు అయితే ఉల్లిపాయలు టమాటాలు చూడండి, చేపలు అయితే ఫ్రెష్గా బాగా కడిగేసి పక్కన పెట్టాను నేనైతే.
చేపలు చేప
చూడు ఇప్పుడు అయితే మధుని గారు అయితే చేపలు వేస్తున్నారు.
చికెన్ లాగా ఉండాలి.
ఆడికి తెలియదు.
ఇప్పుడైతే మధుని గారు అయితే రెండు స్పూన్లు అండి కారం వేసింది.
రెండు స్పూన్లు కారం, పసుపు వేయి బాగుంటుంది, మంచిది పసుపు వేసుకుంటే.
కారం అయితే నేనైతే కొంచెం పసుపు అయిపోయినాను. పసుపు అయితే ఇక్కడ మంచిది కదా హెల్త్కి. చూడండి ఇలా చూస్తే తినబుద్ధి అవుతుందన్నమాట, అంత చాలా బాగుంటుందండి.
చాలా
ఓన్లీ చికెన్ టైప్లోనే ఉంటుంది ఈ tuna fish అన్నమాట. ఇప్పుడైతే చూడండి సారు పెట్టేసింది అనమాట.
చూడండి మా ఆవిడకి నన్ను కాతే నిన్న బీచ్లోకి వెళ్ళాడు. బీచ్కి వెళ్తే ఏలు తెగిపోయింది అనమాట, నాలుగు కుట్లు పడ్డాయి. అయినా మళ్ళీ కిందకెళ్ళి ఆడుతున్నాడు, బ్యాటింగ్ ఆడుతున్నాడు.
చేపల చారు అయిపోయిందండి. చూడండి చేపల చారు అయితే దగ్గరికి మరిగిపోయింది అనమాట. ఇప్పుడైతే నేను కొంచెం అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం పెట్టుకుని అయితే కొంచెం సారు వేసుకొని తింటాను అనమాట. నేనైతే మార్నింగ్ ఏం తినలేదు, ఈ చేపల చారు పెట్టి నేనైతే మార్నింగ్ ఏం తినలేదు అనమాట.
చూస్తే నోరు ఊరిపోతుంది అనమాట.
చూడండి ఎలాగున్నాయో, చూస్తే నాకైతే నోరు ఊరిపోతుందండి. tuna fish మజాకండి. tuna fish చాలా బాగుంటుందండి, చాలా మంచిది కూడా. నేనైతే మూడు ముక్కలు వేసుకున్నాను.
ఏ చేసా కదా, ఆ ఫ్యాన్ ఆపండి, చాలా వేడిగా ఉంది.
చేపల చారు మాత్రం కాలిపోతుందండి, చాలా వేడిగా ఉంది. చూడండి ముక్క అయితే, అది కానీ తింటే సూపర్ అదిరిపోయింది అనమాట, చాలా టేస్ట్గా ఉంది.
తింటావమ్మా నువ్వు? తింటావమ్మా?
కానీ ఒక పక్క అయితే నోరైతే కాలిపోతుంది, కానీ నాకైతే ఆగట్లేదు.
సూపర్గా ఉందండి.
సూపర్గా ఉందండి, చాలా టేస్ట్గా ఉందన్నమాట. మొదలైతే చేపల చారు బాగుంటుందండి.
తింటావా?
ఓకే అండి, ఇంకా మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తానండి. ప్లీజ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Bye friends.